Praise Lord. బాగున్నారా? అనుదినం ఆత్మీయ ఆహారం అనే కార్యక్రమానికి మీ అందరికీ ప్రత్యేకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ఈ సమయంలో దేవుని వాగ్దానం మనం ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే. హల్లెలూయా. ఈరోజు దేవుని వాక్యం మనతో స్పష్టంగా మాట్లాడుతుంది. ఎవరైతే సొమ్మసిల్లిపోయారో వాళ్ళకి దేవుడు బలమునివ్వబోతున్నాడంట. ఎవరైతే శక్తిహీనులుగా ఉన్నారో వారికి దేవుడు బలాభివృద్ధిని కలుగ చేయబోతున్నాడంట. ఈరోజు నీ జీవిత ప్రయాణంలో నీవు అలసిపోయిన స్థితిలోకి వెళ్ళిపోయావా? ఇక నేను పోరాడలేను, ఇక నేను కష్టపడలేను, ఇక నేను ఈ ప్రయత్నము చేయలేను, ఎందుకంటే ఎన్నో ప్రయత్నాలు చేసి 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 ఈరోజు నేను అలసిపోయిన స్థితిలోనికి వెళ్ళిపోయాను. ఇక ఏ మాత్రము కూడా ఇంక ఏ ప్రయత్నము చేసినా ఎటువంటి మార్పు నాకు కనిపించే అవకాశము దొరకడం లేదు అని సొమ్మసిల్లిపోయిన స్థితిలో మీరున్నారా? ఈరోజు దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. సొమ్మసిల్లిపోయిన నీకు దేవుడు బలమునివ్వబోతున్నాడు. హల్లెలూయా. ఆ యొక్క ఆ రక్తస్రావము కలిగిన స్త్రీ పన్నెండు సంవత్సరాలు ఆమెకున్న వ్యాధితో పోరాడిందంట. ఆమె ఎన్నో ప్రయత్నాలు చేసింది, ఎన్నో స్థలాలకు ఆమె తిరిగింది, అయినప్పటికీ కూడా ఆమెకి స్వస్థత అనేది ఎక్కడా కూడా లభించలేదు. ఒక రోజు కాదు, ఒక నెల కాదు, ఒక సంవత్సరం కాదు, పన్నెండు సంవత్సరాలు ఆమె రక్తస్రావంతో, భయంకరమైన అనారోగ్యంతో ఆమె పోరాడి చివరిగా ఒక ప్రయత్నము ఆమె చేయాలని ఆలోచించింది. ఆ ప్రయత్నమే ఏంటంటే, విశ్వాసముతో యేసు ప్రభువారి యొక్క చెంగుని ముడితే నాకు స్వస్థత కలుగుతుందేమో, ఈ చివరి ప్రయత్నం నేను చేస్తాను అని అలసిపోయి సొమ్మసిల్లిపోయిన స్థితిలో ఆమె వెళ్ళి యేసు ప్రభువారి యొక్క వస్త్రపు చెంగుని ముట్టినప్పుడు ఆమెలో ఉన్న విశ్వాసము ఆమెని ఆ క్షణములోనే స్వస్థపరిచింది. హల్లెలూయా. ఆమెలో ఉన్న విశ్వాసము ఆమెని ఎలాగైతే స్వస్థపరిచిందో, ఈ రోజు నీవు కూడా దేవుని పైన విశ్వాసం ఉంచు. ఆయన నాకు బలం ఇస్తాడు, ఆయన నాకు శక్తినిస్తాడు, ఆయన నన్ను అభివృద్ధిలోనికి నడిపిస్తాడు, నా దేవుడు నా చేయి విడిచిపెట్టడు అనే విశ్వాసం ఈ రోజు నువ్వు ఉంచగలిగితే నీ అన్ని విషయాలలో కూడా దేవుడు బలాభివృద్ధిని కలగ చేయబోతున్నాడు. హల్లెలూయా. ఈ రోజు నువ్వు అనుకోవచ్చు, నేను బలము లేనివాడినండి, శక్తి లేదండి, నాకు నేను అనారోగ్యస్తుడినండి, నాకు ఏ బలము లేదు, మనుషుల బలము లేదు, ధన బలము లేదు, శరీర బలము లేదు, నాకు సరి అయిన మాట లేదు, నేను ఎవరిని కూడా నా వైపు నేను ఆకట్టుకోలేను అనే స్థితిలో ఈరోజు నువ్వు ఉన్నావేమో. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీకు ఏమీ లేకపోయినా కూడా, నీవు శక్తిహీనుడివైనా, ధనహీనుడివైనా, బలహీనుడివైనా, మనుష్యుల లేనివాడివైనా కూడా ఈరోజు దేవుడు నీతో చెప్తున్నాడు, నీకు ఎవరున్నా లేకపోయినా నేను నీతో ఉన్నాను, నేను నీ పక్షాన నిలబడి ఎక్కడ ఎలాగ ఎవరితో ప్రవ ఎలా మాట్లాడాలో ఎలా ప్రవర్తించాలో నా ఆలోచన నీకు ఇచ్చి నేను నడిపిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. హల్లెలూయా. ఈరోజు ధైర్యంగా ఉండండి, సొమ్మసిల్లిపోవద్దు, అలసిపోవద్దు. మరలా ఒక ప్రయత్నము చేయండి, మరలా ఒక అడుగు ముందుకు వేయండి. ఎందుకంటే ఇప్పటి వరకు మీ సొంత జ్ఞానంతో, మీ సొంత ఆలోచనలతో, మీకు కలిగిన ఆ యొక్క ఆలోచనలతో మీ పరిస్థితుల్ని మీరు ముందుకు తీసుకెళ్లారేమో, వ్యాపారాన్ని నువ్వు ముందుకు తీసుకెళ్లావేమో, నీకున్న చదువుని చూసుకొని నాకు ఉద్యోగం వచ్చేస్తుందని నువ్వు ముందుకు వెళ్ళి నిరాశపడ్డావేమో. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిరాశలో ఉన్న నీకు దేవుడు ఈరోజు ఒక ఊరటనిస్తున్నాడు. ఏంటంటే అది ఆయన శక్తితో నిన్ను నింపబోతున్నాడు. హల్లెలూయా. ఆయన బలము నీకు ఇవ్వబోతున్నాడు. ఆయనే నీ పక్షాన నిలవబడి నీకు విజయాన్ని దేవుడు దయచేయబోతున్నాడు. ఇప్పటి వరకు నీ సొంత ఆలోచన మీద ఆధారపడి బలహీనపరచబడ్డావేమో, ఈరోజు ఒకసారి నువ్వు ప్రార్థన చేయి, ప్రభువా ఇప్పటి వరకు నా సొంత ఆలోచనతో నేను ముందుకెళ్ళాను, అందుకే నేను నష్టపోయాను. ఈ రోజు నుంచి నీ ఆలోచనతో నన్ను నడిపించని నువ్వు దేవుణ్ణి అడుగు. ఆయనే ఖచ్చితంగా తన ఆలోచన ఇచ్చి నిన్ను ముందుకి నడిపించి విజయపు వైపు నీ నీ అడుగుల్ని ఆయన వేయించబోతున్నాడు. హల్లెలూయా. ఈరోజు దేవుడు నీ శరీరాన్ని బలపరచబోతున్నాడు, నీ చేతిలో ఉన్న ధనాన్ని బలపరచబోతున్నాడు, నీ కుటుంబాన్ని బలపరచబోతున్నాడు, నీ వ్యాపారాన్ని బలపరచబోతున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండండి. దేవుడు ఈ రోజంతా మీకు సహాయం చేయబోతున్నాడు. ఏ విషయంలో మీరు బలహీనులు అనుకుంటున్నారో ఆ విషయంలోనే దేవుడు ఈ రోజు మిమ్మల్ని బలపరచబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందామా? మరి ముఖ్యంగా ఈ సమయంలో మీ అందరికీ ఒక విషయాన్ని నేను తెలియచేయాలనుకుంటున్నాను. మన ప్రక్కనున్న ప్రాంతము విజయవాడ ప్రాంతము ఈ వరదల కారణంగా ఎంతో మంది నిరాశ్రయులైపోయారు, ఎంతో మంది అనారోగ్య పాలైపోయారు, ఎంతో మంది ఆస్తిని నష్టపోయారు, మనుషులు నష్టపోయారు, వారికి ఉన్న సమస్తాన్ని నష్టపోయి విజయవాడ మరియు ఖమ్మపు ప్రాంత ప్రజలందరూ కూడా ఎంతో దుఃఖ సమయంలో వారు ఉన్నారు. మరి మన తోటి సహోదరులు వారి దుఃఖంలో కష్టంలో ఉన్నప్పుడు వారి గురించి మనం ప్రార్థన చేయడం చాలా అవసరం. అంత మాత్రమే కాదు, కానీ దేవుడు దీవించిన ప్రతి ఒక్కరూ కూడా ఈ సమయంలో ఎంతో కొంత సహాయపు సహకారాల్ని వారికి అందించడం కూడా చాలా ముఖ్యము. దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, బీదల్ని కటాక్షించేవాడు యెహోవాకు అప్పిచ్చేవాడు అని. హల్లెలూయా. మీకున్న దానిలో వారి కోసము ఎంతో కొంత మీరు చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగనే మరీ ముఖ్యంగా ప్రార్థన చేయడానికి ప్రయత్నించండి. ప్రార్థన చేయండి ప్రభా, వారికి ఉన్న పరిస్థితుల నుంచి వారిని విడిపించండి, వారికి సహాయం చేయండి, సహాయం చేసేవారిని వారి కొరకు లేపండి అని చెప్పి వారి కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మీకు వీలైతే గనక, దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించినట్లయితే గనక, మీ చేతులు బలపరచబడినట్లయితే గనక వారి కొరకు సహాయం చేయడానికి ముందుకు వెళ్ళండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, నీ నామానికి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఈరోజు ఈ మాటలు వింటున్న నీ బిడ్డలు ప్రభా, ఎవరైతే శక్తిహీనులు ఉన్నారో, ఎవరైతే ప్రభా సొమ్మసిల్లిపోయి అలసిపోయిన స్థితిలో ఉన్నారో, ఇప్పుడే ప్రభా నీ బిడ్డల్ని ధైర్యపరచండి, బలపరచండి ప్రభా. తండ్రి యేసు నామంలో వీరి సొంత ఆలోచనల ప్రకారము ప్రభా ఇప్పటి వరకు నష్టపోయి ఉండొచ్చు, ఇక మీదట నీ ఆలోచనతో విజయపు వైపు ప్రభా, విజయము వైపు ప్రభా నీ బిడ్డల్ని అడుగులు వేయించండి. యేసు నామంలో నీ శక్తి వీరికి కలుగునుగాక, నీ బలము వీరికి కలుగునుగాక, వీరి జీవితాలలో అభివృద్ధి యేసు నామములో ప్రారంభించబడును గాక ప్రభా. తండ్రి ఈ రోజంతా నీ బిడ్డలకి మీరు సహాయంగా నిలబడండి. ఈ రోజంతా ప్రభా నీ మహిమలో భద్రపరచండి. కీడు ప్రమాదము యేసు నామంలో దూరపరచబడును గాక. కుటుంబంలో సంతోషము, సమాధానము, ఆరోగ్యము, క్షేమము, కాపుదల, భద్రత యేసు నామంలో ఇప్పుడే కలుగును గాక ప్రభా. తండ్రి విజయవాడ, ఖమ్మము ప్రాంతాలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎంతో మంది బిడ్డలు నిరాశ్రయులు అయిపోయారు ప్రభా, కుటుంబాల్ని కోల్పోయారు, వారికి ఉన్న సమస్తాన్ని కోల్పోయారు ప్రభా. ఈరోజు ఆకలి దప్పులతో కేకలు పెడుతున్నారు యేసయ్య. యేసు నామంలో వారికి తండ్రి మీరు సహాయము చేయండి. యేసు నామంలో ఇప్పుడే పరలోకపు సహాయము వారికి అందించబడును గాక. అనేక మంది వారి కోసము చేస్తున్న సహాయము నిరాశ్రయులైన వారికి అందించబడును గాక. ఇంకను ప్రభా వారికి నిజముగా సహకరించేవారు, సహాయము చేసేవారు యేసు నామంలో లేపబడుదురు గాక. రెండు ప్రాంతపు ప్రజలు ప్రభా అతి త్వరలోనే వారు తండ్రి మామూలు స్థితిలోనికి వారు వచ్చుదురు గాక. మా వంతు మేము ప్రార్థించడానికి, మా వంతు మేము సహాయము చేయడానికి ప్రభా మా ఆత్మల్ని ప్రభా, మా చేతుల్ని మీరు బలపరిచి స్థిరపరచండి ప్రభా. మీరే తండ్రి వారిని ఆదుకోండి ప్రభా. గర్భిణీ స్త్రీల పైన హస్తాన్ని చాపండి, చంటి బిడ్డల పైన, వృద్ధుల పైన, స్త్రీల పైన, పురుషుల పైన ప్రభా, యవనస్తుల పైన ప్రభా, తల్లిదండ్రుల్ని, బిడ్డల్ని తండ్రి, కుటుంబ యజమానుల్ని కోల్పోయిన వారిని మీరు ఆదరించండి ప్రభా. యేసు నామములో నీ మహిమ వారి పైకి దిగి వచ్చును గాక. మీరే సహాయం చేసి దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో అడిగి పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. మరి ముఖ్యంగా ఈరోజు బర్త్డేస్ అలాగే మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్న మీ అందరికీ మా తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో దేవుడు నూతన బలంతో, నూతన కార్యాలతో, నూతన అద్భుతాలతో మిమ్మును మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. మా అలాగనే మా Heavenfollowers యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగనే ఈ యొక్క వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయండి. మీ యొక్క కామెంట్స్ని కూడా మాకు తెలియచేయండి. దేవుడు మీ అందరినీ దీవించును గాక. God bless you all.